అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. ఈరోజు అయితే మనం తిరుపతి పాడిపేటకు సంబంధించినటువంటి పాడిపేట దగ్గరలో ఉన్నటువంటి ఓ భూమి నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్ల భూమిని కూడా భూ భూ బకాసర్లు దీన్ని కబ్జా చేసినటువంటి దృశ్యాలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరూ అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఆల్రెడీ కూడా ఇల్లులు కూడా నిర్మించేశారు. ఇల్లులు నిర్మించిన తర్వాత కూడా ఈ కరెంట్ పోల్స్ ఎలా వచ్చాయి, ఇదంటే అనాధీనంలో ఉన్న భూమిని గతంలో కలెక్టర్ కూడా దీనికి నోటీసులు ఇచ్చి పనులు నిలిపించారు. ఇదే ప్రకారం ఇక్కడ ఎలా కన్స్ట్రక్షన్ చేసి ఎలా చేస్తున్నారు అనేది కూడా మన క్వశ్చన్. కాబట్టి రెవెన్యూ రెవెన్యూ అధికారులు కావచ్చు, దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వచ్చి ఇక్కడ వచ్చి దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఛానల్ వన్ తెలుగుతో లోకేష్.
కొత్తూరు గ్రామ పంచాయతీ లెక్క దాఖలాలో తిరుపతి రూరల్ మండలం దాదాపుగా నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు గల ఈ జాగాని గత ప్రభుత్వంలో అందరూ ఆక్రమించుకొని ఇలా వెంచర్ వేసి ఇక్కడ ఇల్లు కూడా నిర్మించడం జరిగింది. దీనికి ఏపీఎస్పీడిసి వాళ్ళు వాళ్ళు కూడా కరెంట్ లైన్లు కూడా లాగడం జరిగింది. అయితే ఇది ఎవరు పర్మిషన్ తీసుకుని వేశారు ఏంటి అనే విషయం కూడా ఎవరికి తెలియదు. దయచేసి ప్రభుత్వ అధికారులు ఇక మీదనైనా దీన్ని పోయి దీని మీద చర్యలు తీసుకుని ఈ గవర్నమెంట్ స్థలాన్ని భూ కబ్జాదారుల కోరల నుంచి వీళ్ళు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని ఇక్కడ ప్రజలు కూడా వాపోతున్నారు.